Hi hello welcome to R G V media. నేను మీ రాఘవేంద్ర. చూస్తూ ఉన్నాం తెలంగాణలో జరుగుతున్న అక్రమాలని. RGvmedia ఉపేక్షించట్లేదు తెలంగాణలో జరుగుతున్న అక్రమాలని. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చాక జరుగుతున్న అక్రమాలపై వరుస కథనాలు ఇస్తూ ఉన్నాం. అనేక రంగాల మీద ఇచ్చినాం, విద్యా వ్యవస్థ మీద ఇచ్చినాం, రియల్ ఎస్టేట్ మీద ఇచ్చినాం, అక్రమ నిర్మాణాలపైన కూడా ఇచ్చినాం. ముఖ్యంగా ayyappasociety, మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై వరుస కథనాలు ఇచ్చినాం. హైడ్రా కమిషనర్ Ranganath దృష్టి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం. మొత్తం మీద RGvmedia కథనానికి హైడ్రా స్పందించడం అనేది గొప్ప విషయం, చాలా సంతోషాన్ని కూడా కలిగించింది. మరి తెలంగాణ వచ్చిందే పేదల బతుకులు మారడానికి. ఏవైతే ఎవరైతే నిస్సిగ్గుగా అక్రమాలు చేస్తూ ఉన్నారో వాళ్ళ వెన్నుపూసలు విరగదాన్ని అందుకే కదా. మరి అయ్యప్ప సొసైటీలో ఏంటంటే జీరో రిజిస్ట్రేషన్ అంటారు, అక్కడ పర్మిషన్లే ఉండవు, పెద్ద పెద్ద భవనాలు కడుతుంటారు, G plus ten G plus fifteen నిర్మాణాలు చేపడుతూ నిస్సిగ్గుగా కమర్షియల్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అది స్కూల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, లక్షల రూపాయలు దోసుకుంటూ ఉన్నారు. మరి అక్రమ నిర్మాణాల వల్ల ఎవరికి ఒరుగుతుంది? ఒక రకంగా చెప్పాలంటే మనం లాస్ అవుతున్నాం కదా. ప్రభుత్వ ఖజానా గండి పడతా ఉన్నాయి. నిర్మాణం అనుమతులు తీసుకుంటే కొన్ని డబ్బులన్నీ వస్తాయి కదా. తర్వాత ఏంది, అటు ప్రభుత్వ ఖజానా గండి కొడతా ఉన్నారు, వీళ్ళ జేబులు నింపుకుంటా ఉన్నారు. దీనిలో కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఐఏఎస్ స్థాయి అధికారులు ఉన్నారు, పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి. వరుస కథనాలు అందించడం. మరి నిన్న హైడ్రా తన పని మొదలుపెట్టింది. అయ్యప్ప సొసైటీలో అక్రమ నిర్మాణాలను కూల్చివేత షురూ చేసింది. ఆ జిహెచ్ఎంసీ సహకారంతో వాళ్ళ అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమయ్యారు. ఇప్పుడు నిన్న కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా కూలదోసినారు. మరి నిజంగా ఇది చాలా స్వాగతించాల్సిన విషయం. ఇప్పుడు Ranganath గారి పైన, కమిషనర్ పైన నమ్మకం పెరుగుతుంది ప్రజలకు. అంటే బడా బాబులను కూడా వదలదు హైడ్రా అనేది. చూడండి ఆ నిర్మాణాల పైన ఇక్కడ మనం ఇచ్చాం RGvmedia కథనానికి హైడ్రా స్పందన అంటూ ఒక తమ్నేల్ కూడా ఒక పెట్టే ప్రయత్నం చేసినాం. మరి ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయని మనం కథనాలు ఇచ్చినాం. మచ్చుకు మీకు కొన్ని చూపించే ప్రయత్నం చేస్తా నేను. అంటే ఎంత పోరాటం చేస్తున్నాం మనం అనేది మీకు కూడా తెలియాలి కదా మిత్రులారా. అరే వీడు నిస్సిగ్గుగా కబ్జాలు పెట్టుడేందని నాకు అయ్యప్ప సొసైటీలో
ఈ బంగారాన్ని బయట పెట్టేంత వరకు ఎవరేం చెప్పుడు కాదు ఇక్కడ.
ఇగో ఇక్కడ చూడండి, ayyappasociety మీద మనం చేసి
మీడియా మిత్రులు ఎవరు కూడా ఇక్కడ కనిపించారు మీకు. వస్తున్నారా ఎవరన్నా?
అయ్యప్ప సొసైటీకి సంబంధించి
ఎందుకు రావట్లేదు? మరి అధికారులు ఎందుకు రావట్లేదు? ప్రశ్నించాల్సిన నాలుగో ఎస్టేట్ గా భావించే జర్నలిస్టులు ఎక్కడ దాక్కున్నారు? మరి పత్రికలు ఎక్కడ పోయినాయి? టీవీ ఛానల్ ఎక్కడ పోయినాయి అనేది కూడా మనం మాట్లాడుకోవచ్చు. ప్రశ్నిస్తున్న మాపై దాడులు చేయడానికి మరి ప్లాన్ చేస్తా ఉన్నారు. ప్రశ్నిస్తున్న మాపై మీకు ఎంత కావాలన్నా అని వచ్చి మా ఆఫీసర్లో సెటిల్ చేయడానికి ప్రయత్నిస్తే ఖబర్దార్ అని హెచ్చరించినాం. ఆ సురణ కావచ్చు, రాఘవేంద్ర మేము కూడా కావచ్చు.
అండి, మరి హైడ్రా మొత్తం మీద అయితే స్పందించింది, కొంత నమ్మకం కూడా లేకుండే మనకు, ఎందుకంటే వరుస కథనాలు ఇచ్చినా స్పందించకపోతే మరి హైడ్రా వాళ్ళు కూడా ఏమన్నా కుమ్మక్కయ్యరా అనే ఒక ఆరోపణలు కూడా వచ్చినాయి. మరి అవి కరెక్ట్ కాదని నిరూపిస్తూ అక్రమ నిర్మాణాలపైన ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. మోపాల్సిందే. ఇది ఎవరిని ఉద్ధరించడానికి ఇది చెప్పండి నాకు. చూడండి, నిన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేతకు రంగం సిద్ధమైంది, కొన్ని కూల్చివేసినారు. కూల్చాల్సిందే అండి. లంగనా కొడుకులు, దొంగనా కొడుకులు ఇట్లా అక్రమ నిర్మాణాలు చేస్తూ జేబులు నింపుకుంటున్నారు. అడ్డువారు మనలాంటి వాళ్ళ కథనాలు ఇస్తే ఎంత కావాలన్నా అంట, ముడ్డి మీద దంతమని చెప్పినాం. నేనేం చెప్పినా తెలుసు, ఎంత కావాలంటే ఇక్కడ శ్రీనివాసరావు అంటాడు, తన మీద కూడా మనం కథనాలు చేసాం, హైడ్రా దృష్టి కూడా తీసుకెళ్తాం. ఒక పెద్ద కోటనే కడుతున్నాడు. ఎందుకంటే అవి సొసైటీకి సంబంధించిన భూములు కదా, గురుకుల సొసైటీకి సంబంధించిన భూములను అక్రమ మార్గంలో సర్వే నెంబర్లు తారుమారు చేసి తన పేరు మీద చేయించుకొని పెద్ద కోట కడుతుండే ఒక అద్దెక్రమంలో. మేము అక్కడ మరి వార్తా కథనాలు అందించే క్రమంలో అక్కడికి వచ్చి ఎంత కావాలన్నా అందరిని మేనేజ్ చేసామన్నా, పత్రిక వాళ్ళని చేసినాం, వీళ్ళని చేసినాం, వాళ్ళని చేసినాం. మరి అధికారులకైతే ఫ్లోర్ల వైజ్గా ఇస్తున్నారట. ఓ పది ఫ్లోర్లు కడుతూ ఫ్లోర్ మొత్తం అధికారులకు ఇస్తున్నారట, ఓ ఫ్లోర్ మొత్తం రిపోర్టర్లకు ఇస్తున్నారట, ఓ ఫ్లోర్ మొత్తం రాజకీయ నాయకులకు ఇస్తున్నారట. ఇక పది పదిహేను ఫ్లోర్లు ఇటు దొబ్బి తింటున్నారు. చంపకురు గొడత బిడ్డ అని హెచ్చరించిన, ముడ్డి పీసలు విరగదంతాం అన్నాం ఆ రోజు కూడా. ఇస్తావా అన్నాం, ఇస్తా ఇస్తా సార్, ఎంత కావాలో మీకు అన్నాడు. మాకు ఎంత కావాలంటే నీ బిల్డింగ్ను కూల్చేందుకు క్రేన్ ఎంత అవుతుందో అవసరమవుతుందో అన్ని డబ్బులు ఇవ్వమని హెచ్చరించినాం. నీ బిల్డింగ్ కూలదోయాలి కదా, ఓ క్రేన్ జేసీబీలో తీసుకురావాలి, ఖర్చు పెట్టుకో అన్న, గదే నాకు ఇచ్చేదాన్ని. ఆ సార్ మీరు ఇట్లా అంటున్నారు సార్, మీరే లాస్ అవుతారు సార్ అని, నీ అక్రమ కూడు నాకెందుకు రాబాయ్ అని చెప్పినాం ఆ రోజు. నీకు సిగ్గుండాలి ఈ మాటలు మాట్లాడుతందుకని చెప్పినాం. ఇక్కడ ఎందుకు మనము ఈ కథనాలు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నామంటే, కొంతమంది దోపిడీదారులు, దొంగ రియాల్టర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులుగా చలమవుతున్న దొంగలతో కుమ్మక్కై అక్రమ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. బహుళ అంతస్తుల నిర్మాణాలు ఎక్కడ పోయినా ఆ నిర్మాణాలే ఉన్నాయి. లక్షల రూపాయలలో నారాయణట, శ్రీ చైతన్యట ఇట్లాంటి కార్పొరేట్ స్కూళ్ళకు వాళ్ళు బిల్డింగ్లు ఇస్తూ లక్షల రూపాయలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. అడిగే వాళ్ళు లేడు, ప్రశ్నించే నాదు లేడు. ప్రశ్నిస్తే వాని మీద దాడులు చేయాలని చూస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తే వాని కుటుంబం మీద దాడులు చేయాలని చూస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తే వాడిని చంపేయాలని చూస్తూ ఉన్నారు. గీదా అండి తెలంగాణ తెచ్చుకున్నది. ఎవరికి ఉపాధి దొరుకుతుంది అక్కడ? కేవలం గదే ఒక్క శాతం ఉన్న లంగ దొంగల అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు. ఉపేక్షించనే ఉపేక్షించది RGvmedia అని చెప్పినాం. ఆ కథనాలు కూడా ఇచ్చినాం, సాహసోపేతంగా ఇచ్చినాం. అక్కడికి నేను స్వయంగా వెళ్ళి నిలబడ్డా. చాలామంది దాడులు చేయడానికి మరి దాడులు చేయడానికి కోసం మన కథనాలు విన్న తర్వాత అక్కడ ప్రజలు తిరుగుబాటు చేసినారు. ఎందుకు ఇస్తున్నాం ఇది? ఎందుకు ఈ శ్రమ? మేము కూడా కాంప్రమైజ్ అయిపోవచ్చు, అది కాదు కదా. ఈరోజు ఇంట్లో రేపు మట్లో ఏమో జీవితం శాశ్వతమా? అధికారులు అనుకుంటున్నట్టున్నారు, చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నారు, ఇట్లాంటి అక్రమార్కులకు సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే వందల కోట్లు సంపాదించాలి, నేను నీ ఎమ్మటి తీసుకెళ్తావు, ఇంకా అట్లుంటే కష్టమే ఉండు, మమ్మల్ని కూడా బతకనీయకపోదురు. సిగ్గుండాలి, ఇప్పుడు సిగ్గుపడాలంటున్నా.
ఎవరైతే అక్రమాలకు సహకరించినాడో హైడ్రా కమిషనర్ గారిని కూడా కోరుతా ఉన్నా, అధికారుల లిస్టు తెప్పించండి ఫస్ట్. అధికారులే దొంగ నా కొడుకులు అవుతున్నారు చాలామంది, అందరిని అంటలేము. వంద మంది అధికారులు ఉంటే తొంభై మంది దొంగ నా కొడుకులే ఉన్నారు, లంచగొండులుగా మారినారు. కాబట్టి అయ్యప్ప సొసైటీకి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఆ నిర్మాణాలకు ప్రోత్సాహం అందించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వెన్నుపూసలు విరగదన్నాల్సిందే. మరొక మాట చెప్తా ఉన్నా, వాళ్ళ ఉద్యోగాలను సస్పెండ్ చేయాలి, ఉద్యోగాల నుంచి టర్మినేట్ చేయాలి, సస్పెండ్ కాదు, లోపటేయాలి శాశ్వతంగా, రావద్దు మళ్ళీ బయటికి. అట్లాంటి దరిద్ర మొహం చూసినా పాపం తగులుతుంది మనకు. మొత్తం మీద అయితే హైడ్రా స్పందించింది, సంతోషం అండి. చాలా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, వరుస కథనాలు ఇచ్చినాం. మరొక మారు ranganath గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అక్రమాల అక్రమార్కుల పాలిట మీరు యమ పాశంగా మారాల్సిందే, లేకపోతే తెలంగాణ బాగుపడదు, ఈ అక్రమ నిర్మాణాలు ఆగాయి. కాబట్టి అయ్యప్ప సొసైటీలో తొంభై తొమ్మిది శాతం అక్రమాలే, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఎవరిని ఉద్ధరించడానికి? పది రూపాయలు ఏమైనా పేదోళ్ళకి ఇస్తున్నారా? ఇయ్యరు. ఇంకా వాళ్ళ నుంచి ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అక్రమ నిర్మాణాలు అంతు తేల్చాల్సిందే. ఎవరైతే అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్నారో వాడిని జైల్లో పెట్టాలి, అవసరమైతే చట్టాలను మార్చాలి, ఉరిశిక్ష చేయండి ఇట్లా నా కొడుకులకు. అప్పుడు ఇంకొకడు భయపడతారు అక్రమాలు చేయాలంటే. ఉన్నాయా తెలంగాణలో ప్రభుత్వ భూములు? ఇవ్వాలా? ప్రభుత్వ భూములు లేవు, వక్ఫ్ భూములు లేవు, చెరువు శిఖం భూములు లేవు, కాంతి శిఖుల భూములు లేవు, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన భూములు లేవు, నిషేధిత జాబితాలోని భూములు లేవు, ఎఫ్టీఎల్ లేవు, బఫర్ లేవు. మరి ఎక్కడ పోతున్నాయి ఈ భూములన్నీ? కొట్టేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళకి అధికారులు, రాజకీయ నాయకుల సహకారం, నీకింత నాకింత అన్న చందంగా వ్యవహారం నడుపుతూ ఉన్నారు. కాబట్టి వీటిని RGV media ఉపేక్షించనే ఉపేక్షించదు. ఖచ్చితంగా మళ్ళీ కథనాలు ఇస్తూనే ఉంటాం. మీ బండారాన్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మీ ఉడుతూపులకి ఇలా భయపడతారు కూడా ఇవ్వలేడని తెలియజేస్తూ మరొక మారు మరి అభినందిస్తూ ఉన్నాం హైడ్రా కమిషనర్ Ranganath గారు. మీ పని మీరు చేసుకుంటే వెళ్ళండి, ఖచ్చితంగా RGV media సపోర్ట్ ఉంటుంది, ప్రజల మన్నెలు కూడా మీకు ఉంటాయని తెలియజేస్తూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర.